సో ఇంతకుముందు వీడియోలో మేము చెప్పాం కదా, రచన వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అది ఎవరు స్కూటీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అన్నాను కదా.
స్కూటీ అక్క.
ఇండివిజువల్ గా లైఫ్ లీడ్ చేస్తుంది కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ hats off అక్క మీకు.
మా వంశీ గారు ఓకే ఓకే
ఇవాళ ఏదో పచ్చడేసిందంట స్కూటీ అక్క.
ఓహోహో అవును, మొన్న మీరు మామిడికాయ పచ్చడి పెట్టారు కదా మీరు ఇద్దరు కలిసి.
సర్ప్రైజ్ అక్కకి చెప్పకుండా.
సర్ప్రైజ్. హాయ్ అక్క. ఆవకాయ పచ్చడి పెడుతుంది. మంచి సీజన్ లో వచ్చాము.
సో దీంతో రెండు దవలల కారం దీంట్లో పోసాం.
హ్మ్.
ఉప్పు మరి ఆల్మోస్ట్ ఇప్పుడు మేము ఇంటికి తీసుకెళ్ళి అంత పెడుతున్నాం.
హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఇప్పటివరకైతే ఒక వీడియోలో మీరు చూసారు కదా. సో ఇంతకుముందు వీడియోలో మేము చెప్పాం కదా, రచన వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అది ఎవరు స్కూటీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అన్నాను కదా.
స్కూటీ అక్క.
సో ఇప్పుడు నేను, మా పల్లెటూరు అమ్మాయి, మా వంశీ, మేము ముగ్గురం కలిసి మా స్కూటీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో తన కోసం స్పెషల్గా ఎందుకు వచ్చాను అంటే, తనతో మన మా పల్లెటూరు అమ్మాయి అయితే వీడియో అయితే అయిపోయింది. సో తన కోసం స్పెషల్ బ్లాగ్ ఎందుకు చేస్తుంది, తన అంటే తనకి మేమంటే చాలా చాలా ఇష్టం. మమ్మల్ని అభిమానించే వాళ్ళని మేము ఎప్పుడు వదులుకోము. అండ్ మా రచనకి స్కూటీ అక్క చాలా బాగా సపోర్ట్ పర్సన్.
హ్మ్.
సో అలాంటి పర్సన్కి నేను తప్పకుండా చూపించాలని చెప్పేసి నేను నా యొక్క కోరిక.
అవును. హ్మ్.
అండ్ తనకి నేనంటే కూడా చాలా ఇష్టం. ఒక ప్లేస్లో మేము కలుసుకున్నాం కానీ దా
అవునవును. ఆ రోజు మీరు విజయవాడ ఎళ్ళ వచ్చారంట టెంపుల్‌కి.
అవునవును అవును
ఆహ్, స్కూటీ అక్క కూడా టెంపుల్‌కొచ్చారు. అయితే చూసి చూసారంట మీరు కొంచెం దూరంలో ఉన్నారంట. ఎళ్లి పలకరిద్దాము అంటున్న అనుకుంటున్నారంట భయమేసేస్తుందంట. మళ్ళీ ఏమన్నా అనుకుంటారో ఏంటో అని.
అదే అదే అదే
తర్వాత మళ్ళీ తిరిగొచ్చేటప్పుడు స్కూటీ అక్క ఫోను చేసింది. రచన, రచన ఇలా ఆహ్, స్నేహ అక్క అదే స్నేహ గారు టెంపుల్‌కొచ్చినట్టున్నారు. ఆమె కదా! నువ్వు ఫోను చేసి అడుగు ఒకసారి అని కాల్ చేస్తే అప్పుడు మీకు మీకు ఫోను చేశానక్క.
అవును, అప్పుడు నాకు కాల్ చేసినప్పుడు గుళ్ళో ఉండుంటి.
ఆ!
సో నేను సరిగ్గా అప్పుడు మాట్లాడలేకపోవడం అది ఇది.
అదే.
బయటకు వచ్చాక అయ్యో అవునా అని చెప్పేసి అని బస్సులో ఉన్నాక కాల్ చేశాను కదా నేను.
<chuckles> అవును.
సో అయ్యో అనుకున్నాను అప్పుడు.
హ్మ్.
సో వంశీ, ఎలా ఉంది రచనకం కలవడము?
హ్మ్.
ఆ, చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ.
ఎలా ఉంది మా విలేజ్ చూడండి మీ పిల్లలు.
చాలా చాలా బాగుంది అక్క, అసలు అన్ఎక్స్పెక్టెడ్.
బావుందా?
ఏ అది చూడ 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 ఒకసారి చూడ.
మాకు ఇచ్చేయండి, మేము ఆడుకుంటాం కదా సార్.
<chuckles> ఆడుకుంటా?
చాలా బాగుంది మమ్మీ, అసలు నేను అన్ఎక్స్పెక్టెడ్. అండ్ ఇండివిజువల్ గా లైఫ్ లీడ్ చేస్తుంది కదా.
హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ hats off అక్క మీకు లైక్
మా వంశీ గారు మన వంశీ గాడికి ఈ రచన అంటే చాలా చాలా నువ్వంటే చాలా ఇష్టం చెల్లి. ఆ అక్క దగ్గరికి
హ్మ్.
లైక్ నాకు ఎట్లా అంటే లైక్ ఇండివిజువల్ గా ఉండి ఇండివిజువల్ గా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు,
వెళ్దాము.
ఓకే.
ఇన్ ఇండిపెండెంట్ గా ఉండే వాళ్ళంటే లైక్ I respect them అనమాట అక్క.
ఓకే. okay. హ్మ్.
లైక్ అట్లా నాకు బాగా కనెక్ట్ అయిపోయారు అని చూస్తూ ఉంటా.
<laughs>
మీరు స్కూటీ అక్క చేపలకి వెళ్ళి తీసుకురావడం, వండుకోవడం, ఎండు రొయ్యలు
ఓకే. ఆ! అవునవును.
అండ్ వంటలు చేసుకొని స్పెషల్గా గెస్ట్గా పిలుచుకుంటారు వీళ్ళకి వీళ్ళు, అది చాలా బాగా
అలాంటి.
ఆ!
అనిపిస్తుంది. సో ఆ బాండింగ్ అని చాలా తక్కువగా ఉంటాం, కానీ ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అండ్ వ్యూ కూడా చాలా బాగుంది.
సో ఆ ఒకసారి చూపెట్టి ఒకసారి అదంతా.
ఊరు ఒకసారి చూపియండి.
చూసావా?
నిజంగా ఎంత బాగుంది నిజంగా. కానీ ఈ పల్లెటూరులో ఉండే వాళ్ళకు ఉంటేనే అది అయిపోతుంది కదా నిజంగా.
<chuckles> అలవాటైతే బావుంటదక్క చాలా. ఇదా ఫ్లవర్సా?
ఆ ఈ ఫ్లవర్స్ కూడా.
ఆ! ఓకే. ఆ! నేను వేసిందక్క నా చేత్తో.
ఓ అవునా, ఈ చెట్టు ఆ ఈ చెట్టుకు ఒక అర్థం ఉంది.
ఆహా,
ఇది మా రచన చేసిన చెట్టు అంట ఇది. సో పెరిగి ఇంత పెద్దగా అయింది చూసారా.
దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటాయో కామెంట్ చేయండి.
దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటే కామెంట్ చేస్తే,
ఫైనల్‌గా నేను చెప్తాను.
ఆ
లేదు దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటుంది కామెంట్ గా చెప్పామనుకో మీ ఏజ్ తెలిసిపోద్ది.
ఆ! హాయ్. అవునవును.
ఆ ఆ
ఒకసారి అలాగే చెప్పానక్క. చెప్పేసరికి నిజంగానే హ్మ్, వంశీ నువ్వు చెప్పినట్టు కామెంట్ చేస్తారు కింద, తెలుసా మీ ఏజ్ ఎంత అని కొంతమంది కౌంటింగ్ చేసి చెప్పారు.
ఆ.
వద్దు వద్దు అస్సలు వద్దు.
ఓకే
వస్తాయి కామెంట్స్ వస్తాయి.
వద్దు. నిజం అసలు వద్దు ఏజ్.
ఇంకా సో వెళ్దాం అక్క దగ్గరికి.
సరే. ఓకే. ఏదో కామెడీగా.
ఉందా అట్లా అక్క ఇంట్లో?
ఆ! ఉంటది.
ఓకే ఓకే.
ఇవాళ ఏదో పచ్చడేసిందంట స్కూటీ అక్క.
ఓహోహో అవును, మొన్న మీరు మామిడికాయ పచ్చడి పెట్టారు కదా మీరు ఇద్దరు కలిసి.
ఆ! మేమిద్దరం పెట్టాం మామిడికాయ పచ్చడి.
అవునవునవును.
ఆ రోజు
హాయ్. సో నిజంగా చాలా చాలా బాగుంది మా స్కూటీ అక్క ఇల్లు ఇదే. ఒకసారి ఇల్లు చూపెట్టు ఒకసారి. ఇదే మా స్కూటీ అక్క ఇల్లు.
వచ్చేసాం దగ్గరికి.
ఇంటికి వచ్చేసాము, అక్క లోపల ఉంది అనుకుంటా.
<chuckles> ఏ అవతారంలో ఉందో?
అవును అదే ఇల్లు. మేము వస్తున్నామని ఏం చెప్పలేదు ఇంకా స్కూటీ అక్కకి.
సర్ప్రైజ్ అక్కకి చెప్పకుండా.
సర్ప్రైజ్. హాయ్ అక్క,
<laughs>
ఎలా ఉన్నావు? బాగున్నావా? సో ఎప్పటికీ మా పల్లెటూరు అమ్మాయి ఛానల్లో కనిపిస్తావు, ఈసారి మీ స్నేహ ఛానల్లో కూడా కనిపించబోతున్నావు.
ఇప్పుడు కనిపించి చూస్తా ఉంటావు కదా ఎక్కువ, ఇదిగో మీ స్నేహకి వీడియోలు పెట్టిందా అని.
నువ్వు అది కింద పెట్టేసే పాప.
ఆ, ఈసారి
ఎప్పటికీ ఓకే అంటదంట స్నేహం చూడాలి స్నేహం చూడాలని చెప్పేసి. సో మొత్తానికి నన్ను ఇలా చూసి ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా?
<chuckles>
ఏం చేస్తున్నావు ఈరోజు? పచ్చడి పెడుతున్నావా? వావ్, మంచి టైంకి వచ్చామైతే మేము ఆవకాయ పచ్చడి పెట్టే టైంకి వచ్చామన్నట్టు.
Thank you పెడతాను.
సో నీ కోసమని మేము ఆ రచనకు చెప్పాను మీలు చూస్తా అని చెప్పేసి అనేసి. సో తప్పకుండా తీసుకెళ్తే సర్ప్రైజ్ చేద్దాం అక్కకి అని చెప్పేసి అనేది. సో ఇలా తీసుకొచ్చింది.
హ్మ్.
ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా? అయితే అప్పుడు గుడికి వచ్చినప్పుడు మీరు అక్కడ ఉందారని చెప్పేసి అన్నారంట.
అదే ఆ రోజు.
నేను యాక్చువల్లీ ఆగమాగం వెళ్ళిపోయాను అక్కడ నుండి, నాకు వేరే.
హ్మ్.
వస్తున్నా చిన్న బుడ్డోడు.
ఆహా, ఓకే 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 ఓకే. ఇక్కడ ఏదైనా విజయవాడ కంపల్సరీ వస్తుంది కదా గుడికి.
హ్మ్. ఏంటక్క?
ఇక్కడ ఏం మొక్కున్నా ఫస్ట్ విజయవాడలో కంపల్సరీ మొక్కు తీర్చుకుంటారు.
ఆ! చ- అంటే పెద్ద టెంపుల్ కదా! అదే కదా!
అదే అదే.
అందుకోసమని చాలా మంది అక్క దగ్గరలో పెద్ద టెంపుల్ కదా అమ్మవారు.
దగ్గరలో అదే అనుకోండి. ఉమ్.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను.
<laughs>
సో మా స్కూటీ అక్కని కలిసేసాము.
చూడండి ఊరగాయ పచ్చడి ఎలా కలుపు.
స్కూటీ అక్క కంటే ఒక పేరు, నీకు ఒక పేరు పడిపోయింది తెలుసా?
ఆ!
నీకు ఒక బ్రాండ్ ఇచ్చేసింది మా పల్లెటూరు అమ్మాయి.
అవును.
పచ్చళ్ళు పెడుతుంది మంచిగా, ఆవకాయ పచ్చడి. నీకు ఒక బ్రాండ్ ఇచ్చేసింది అక్క స్కూటీ అక్క.
<laughs>
నీ పేరుతో పని లేదు మాకు. ఈ ఊరికి వచ్చి స్కూటీ అక్క అంటే చాలు చూ- జనాలు చూపించేస్తారు ఇక్కడ నిన్ను. నిన్ను చాలా మంది నీకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. సో మా రచన ఈరోజు స్కూటీ అక్క వాళ్ళకి వెళ్తున్నా, ఈరోజు ఈ వంట చేస్తున్నాం అక్కడ.
ఎత్తోలు కలిసి రక్కెరుకుని
ఏంటంట?
చెప్పొచ్చు కదా చీర వేసుకుందని అంటుంది. నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని. మామూలు నువ్వు వస్తున్నావని చెప్పాను కానీ ఇక్కడికి వస్తున్నావని చెప్పలేదు.
ఉమ్. ఎలా అనిపించింది అక్క నన్ను చూడడం ఎలా అనిపించింది?
పెంచుకొని
చున్నీ వేసుకుంది లాగు టవల్ తెస్తాను.
లోపల వంద లోపల కూర్చుంది
బెంగ స్కూటీ అక్క హోమ్ టూర్ చేసేయండి.
సో
బా
కూడా చే
ఇది కొలతలతో చేస్తారు కదా పచ్చడి.
కొలుసుకోవాలండి
మ్మ్. సో పచ్చడి టైంలో డిస్టర్బ్ చేస్తాం అనుకుంటా వచ్చి.
పర్వాలేదు.
మ్మ్.
పండు ఏ నువ్వే కుర్చీకి
నందక
స్కూటీ అక్క వాళ్ళకి వచ్చాం, కలిసాం కదా. స్కూటీ అక్క పాపం మేము వచ్చే వరకు మేము వస్తున్నాం తెలియదు కదా.
సర్ప్రైజ్.
సర్ప్రైజ్గా తను చేస్తున్న పని మేము సర్ప్రైజ్ ఇచ్చాము, కానీ తను మాకు ఇంకా సర్ప్రైజ్ ఇచ్చింది. ఆవకాయ పచ్చడి పెడుతుంది. మంచి సీజన్లో వచ్చాము. సో ఆవకాయ పచ్చడి పెట్టే టైంలో వచ్చాం. అక్క ఎంత పచ్చడి పెడుతున్నావు? ఎన్ని కేజీలు ఇది?
ఇదా
కాయలు ఎన్ని?
కాయలు ఎన్ని?
కాయలు
వంద.
వంద కాయలు.
వంద వంద కాయలు.
వంద కాయలు కొలత ఉంటుందా?
ఉమ్, ఐదు ముక్కలు కొట్టాక కొలత ఎన్ని ఎన్ని వచ్చినాయి అక్క ముక్కలు
ఎంత అక్క ఎట్లా? మ్మ్హ.
అవి రెండు గుంచలు
కొట్టాక?
ఈ రెండు గుంతలే కొలిసి
ఉమ్,
అలాగే రెండు సార్లు కారం, ఒక సార్లు ఉప్పు పోయి
ఉహుం.
అంటే
పోసి
ఆ, అవి రెండు కొంచెల ముక్కలు అంట. రెండు కొంచెల రెండు కొంచెల ముక్కలకి రెండు
ఉమ్, ఉమ్.
రెండు సార్లు,
సోలలు కారం అంట.
ఒక సోలం కారం
ఓకే ఓకే.
ఒక సోలేమో ఇది సాల్ట్, ఇది సోల్ అంటే ఇది
మ్మ్హ. మ్మ్హ.
అంతే.
కలిపిదే రెండు
అమ్మ ఈ సోదలు ఏమంటే నాకేం అర్థం కావట్లేదు.
లాగి పెరికెళ్ళాగి కలపకూడదు.
అయితే దాన్ ఆ దాంతో రెండు
రెండు దవ్వలు,
ఉమ్,
రెండు ముక్కలు, అదే రెండు సార్లు
ఆ, ఓకే ఓకే.
ఆ
కొలిస్తే రెండు
ఉమ్,
కొంచెంలో రెండు
ముక్కలు అవుతాయి.
ఉమ్.
కొంచెలు, ఇది కారం రెండు దవ్వలు,
రెండు కొలితే కారం రెండు సోలు.
ఉమ్,
ఉప్పు ఒక దవ్వ.
Okay okay
అది
ఉమ్.
okay okay okay.
అట్లా
కారం ఏం ఓ, ఇందుట్లో రెండు సార్లు కారం అయితే
నేను చెప్తాను నేను చెప్తాను.
ఆ, వంశీ చెప్తారంట, చెప్పు.
ఒకసారి ఉప్పు.
ఇది దీంతో రెండు సార్లు తీసుకుంటే ఇది దీంట్లో పోసుకున్నారు.
ఉమ్,
ఉమ్,
దీనికి I mean రెండు సోలలు అయిపోయాయి కదా,
ఉమ్,
రెండు కొంచెములు.
రెండు సోలలకి I mean ఇది సోల అంటాం మేము మా
ఉమ్, రెండు కొంచెములు.
ఈ రెండు
సైడ్.
ఉమ్.
దవ్వలు రెండు దవ్వలు.
ఇది దవల్ దవల్ అంట వీళ్ళ సైడ్
దవ్వనొచ్చు సోలనొచ్చు.
ఉమ్.
దవలు అంటారంట. సో దీంతో రెండు దవలల కారం దీంట్లో పోసాం.
అవును,
ఆ,
ఉప్పు మరి
ఓకే.
ఇదిగో సోలడు ఒక తవ్వ
ఒక్క ఒక్క దవ్వ.
ఒక్క దవ్వ అంటే ఒక్క సోల అన్నమాట మన సైడ్,
హ్మ్. అంతే. ఆయ్.
కారం రెండు, ఒకటి ఉప్పు.
మన తెలంగాణ.
మరి ఇది కూడా నూనె
దీంతో రెండు రెండు సార్లు కొలిచిన ముక్కలు దీంట్లో వేస్తారు.
హ్మ్.
దానికి రెండు దవులలు అంటే మన సైడ్ సోలా అంటాం.
సోలలు కారం
చాలా
సోలే ఇక్కడ కూడా సోలే అంటారు.
అరకిలో సోలా అనమాట. ఇది అరకిలో ఉంటది కదా, అరకిలో సోలా, అరకిలో సోలా రెండు కా అంటే ఆల్మోస్ట్ కేజీ కారం దీంట్లో and half K G salt.
ఆ! అరకిలో. హ్మ్. హ్మ్. Okay.
Okay okay okay
దీనికి ఆయిల్ ఎంత పడుతుంది?
సరిపడా ఇంకంతే.
కేజీగా
సరిపడా.
సరిపడా పోసుకొని కేజీ పట్టొచ్చు నాకు తెలిసి.
చిన్న
ఇది కడుతుంది
హ్మ్.
మా పిల్లండి ఇది.
దాంట్లో వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే అమ్మాయా?
ఆ! వాళ్ళ మనవడు స్కూటీ అక్క మనవడు ఇతను.
ఓకే ఓకే. ఈమె స్కూటీ ఎక్కువ మనవాడు ఎక్కువ కనిపిస్తాయి వీడియోలో మనకు.
సేమ్ సేమ్ పప్పు సేమ్.
పల్లెటూరు అమ్మాయిల వీడియోలో అన్నిట్లలో ఎక్కువ స్కూటీ ఎక్కనే మంచిగా కనబడుతుంది మాకు ఎక్కువ. సో మా అక్క కుట్టే మిషన్ అదే అనుకో. ఒకసారి మిషన్ చూపెట్టినాను ఒకసారి.
సో, మిషన్ అక్క కూడా.
మిషన్ అక్క కూడా స్కూటీ అక్కనే మిషన్ అక్క.
ఈ రెండు పేర్లు స్కూటీ అక్క, మిషన్ అక్క, వెంకటలక్ష్మక్క.
ఉమ్.
పడేస్తారు సెల్ల.
హ్మ్.
ఏమో
అసలు అక్క పేరు వెంకటలక్ష్మి.
అప్పుడప్పుడు వంట
హ్మ్.
సో వెంకటలక్ష్మి అక్క పేరు కాస్త స్కూటీ అక్కగా మార్చేసింది మా పల్లెటూరు అమ్మాయి. తర్వాత వచ్చేసి మళ్ళీ మార్చేసింది మిషన్ అక్క మార్చేసింది.
అప్పుడప్పుడు వంటలక్క కూడా
వంటలక్క కూడా అవుతుంది అప్పుడప్పుడు.
ఆ!
ఏమైనా వంటలు చేసుకున్నాను అనుకో ఈడ, ఈ తను ఇక్కడికి వచ్చి వంటలు చేయడము అవన్నీ చేయడము నిజంగా చూసినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అవును. హ్మ్. <chuckles>
అంటే అంత మంచి బాండింగ్, జస్ట్ ఫ్రెండ్స్ లాగానే పరిచయం అంటే వీళ్ళు బంధువు కూడా కాదంట, జస్ట్ ఫ్రెండ్సే, దగ్గరే దూర చుట్టాలు.
హ్మ్. బంధువులంటే దగ్గరే కొంచెం దూరపు చుట్టాల్లాగా.
కానీ ఎంత ఉన్నాయి ఇలా
అదే
ఇంకొకే ఊరు కదా!
ఫ్రెండ్లీగా. అదే అదే.
అందుకోసమని.
అదొక
సో ఇలా కలిసి ఉండడము, ఫ్యామిలీలో ఎటు వెళ్ళినా కలిసి వెళ్తారు వీళ్ళంతా కలిసి. అక్కడ గోదావరి దగ్గర ఏదో పండగకి వెళ్ళారు కదా శివరాత్రి ముందు ఒకసారి
కసేరు కసేరు నిండువా
ఆ! వెళ్ళాము.
కదా.
ఆ కసేస్తా కోత పోసి పోసేయి
వెళ్ళాము. అప్పుడు లాస్ట్ ఇయర్ ఎళ్ళాము అందరం కలిసి లాస్ట్‌లో అంతకుముందు. హ్మ్.
ప్యాకెట్ మొత్తం పోసేస్తారు దాంట్లో.
పోసేయాలి కలపాలి
సో మన ఛానల్లో కాస్త ఈరోజు ఆవకాయ పచ్చడి కూడా చూపించేస్తున్నాము.
అద్దె
సో ఎంత
ఇవి మెంతులు, ఆవలు తర్వాత కలుపుతారా?
పోసి
మూడో రోజు
మూడో రోజా?
ఇప్పుడు కలపరా?
ఓకే.
ఇప్పుడు నూనె పోసి అది కాయలు ఆ బుట్టలు పోసి
అంటే అంతే ఒక్కో స్టై ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టైల్లో చేస్తారు ఇక్కడ అన్నట్టు. ఓకే ఓకే.
నేను నేనొక విధంగా కలిపాను.
గట్టి నొక్కండి
అవునవును.
నేనైతే అన్నీ కలిపేసాను ముందే.
గట్టి కూడా వస్తుంది
అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అంతే.
అవును, మనసే కూడా ఏం చేస్తారంటే అన్ని కలిపేసి పెట్టేసి పెడతారు.
హ్మ్.
మా సైడ్ ఆయిల్ హీట్ చేస్తారు, పోసేదా డైరెక్ట్.
సరే
సో తొందరగా
మరి నువ్వు పెట్టావక్క పచ్చడి?
అంటే ఇది ఎంత ఆల్మోస్ట్ ఎన్ని కేజీస్?
ఇప్పుడు పెట్టాలి. గో వాడు ఒకటే గొడవ, పచ్చడి ఎప్పుడు పెడతావు పచ్చడి ఎప్పుడు పెడతావు అని.
KG KG
KG oil, రెండు సోలల ముక్కలు, రెండు సోలల కారము, I mean పెద్ద సోలలు, చిన్న సోలలు రెండు కేజీ సాల్ట్, సారీ కేజీ అదే చిలి కారము, అర కేజీ ఉప్పు ప్లస్ KG oil.
<chuckles> అర కేజీ. హ్మ్.
Almost ఇప్పుడు మేము ఇంటికి తీసుకెళ్ళేంత పెడుతున్నాం.
<laughs>
పట్టుకెళ్ళండి.
వెంకటలక్ష్మక్క, వెంకటలక్ష్మక్క,
ఆపేయండి.
ఆ!
వెంకటలక్ష్మక్క,
ఆ!
చెప్పు.
వాడే మొత్తం చెప్పొచ్చాను పచ్చడి గురించి.
రెండు గుంస
ఏమో
ఇంకా కొలిసిలుగా మొత్తం వంద కాయలు.
బస్ కేజీ కారం.
అది ఇంటి కొలసొంతంగా కుంటే సోలకని వెళ్తాను
అయితే చిన్నప్పుడు అమ్మ పచ్చడి పెడతా ఉంటే,
అబ్బా ఎంత మంచి వాసన వస్తుంది కదా.
అవతల గుంటూరు సోల మాలే
ఆ నేను అదే చెప్పబోతున్నా. చిన్నప్పుడు అమ్మ పచ్చడి పెడుతుంటే లైక్ ఆడ కూర్చునేది, ముక్కలు కట్ చేస్తా ఉంటే అవి పుల్లగా ఉంటాయి కదా, ఇలా కారేది.
ఆ ఆ స్మెల్ వేరే లెవెల్లో ఉంది. అదే అదే అదే. ఒకసారి మా స్కూటీ అక్క ఇల్లు కూడా చూపిస్తాను రండి ఒకసారి. మా పల్లెటూరు అమ్మాయి వచ్చి ఇక్కడ ఎక్కువ మిషన్ కుట్టేది, ఎక్కువ ఈడనే కుడుతుంది. సో ఇది కిచెన్ రూము.
హ్మ్.
తను ఇల్లు లాగానే వెళ్ళిపోతుంది పల్లెటూరు అమ్మాయి చూడండి ఇక్కడ
<chuckles> ఆ! ఎక్కువ ఇక్కడే వచ్చుండేదాన్నక్క నేనైతే.
ఎక్కువ ఈయనే ఉండవు కదా.
ఇదివరకైతే.
సో ఇది ఒక హాల్ అండ్ బెడ్రూమ్, ఇది కిచెన్ రూమ్ తోని
ఓకే. ఇప్పుడైతే రెస్పాన్సిబిలిటీలు ఎక్కువైపోయి రాలేకపోతున్నాను గానీ, ఒకప్పుడైతే ఇంకా ఇక్కడే అసలు రాని రోజంటూ లేదు.
ఎక్కువ ఇడికే వచ్చేది ఉంటుంది కదా.
రెండు పోర్షన్.
ఇప్పుడు గుర్తొచ్చారంట వాళ్ళకి. ఆ రోజు వాళ్ళందరూ వచ్చారు విజయవాడ.
Okay okay okay, hi hi. బాగున్నాను బాగున్నాను. సో టెంపుల్ నేను విజయవాడలో గుళ్ళో వచ్చినప్పుడు వీళ్ళంతా వచ్చారంట. నన్ను ఇప్పుడు గుర్తుపట్టారు, ఇప్పుడు వీళ్ళు ఇప్పటిదాకా గుర్తుపట్టలేదు.
అందరొచ్చారు.
సో ఆ రోజు అనుకోకుండా వెళ్ళిపోయాను ఆ రోజు అట్లా అని. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా?
అన్నయ్య రా చూడు మాట్లా ఎందుకు బయటుండి చూడ్డం. సరే ఫ్రెండు.
ఓకే
<chuckles> ఆ! మన మనోళ్ళంటే చాలా ఇది గౌరవం.
ఓకే, నమస్తే అండి.
<chuckles> బా బాగా అప్పుడు ఎప్పుడన్నా ప్రోగ్రామ్స్ ఎవరైనా తీసుకొచ్చిన దగ్గరుండి చూస్తారు.
మా స్కూటీ అక్క ఇంట్లో ఇదొక రూమ్ అన్నట్టు. సో ఇది సేమ్ పక్కిల్లు లాగానే ఇది కూడా ఉంది అన్నట్టు సేమ్ కదా, కానీ చాలా బాగా అలంకరణ చేసుకుంది కదా.
హ్మ్. హ్మ్. సేమ్ అవతల రూమ్ ఎలా ఆ! రీసెంట్‌గానే ఇది ఒక ఆహ్, సెవెన్ మంత్స్ అవుద్ది. అంటే ఇయన్నీ పెట్టించి. అంతకుముందు వేరే కలర్ ఉండేది. డిజైన్ కూడా ఉండేది కాదనమాట.
ఓకే ఓకే ఓకే.
ఆహ్, మళ్ళీ కొత్తగా రీమోడలింగ్ చేసింది పెట్టాను నేను ఒకసారి యూట్యూబ్‌లో స్కూటీ అక్క ఇల్లు రీమోడలింగ్ చేసిన తర్వాతని. <clears throat> ఆ!
ఇది అక్క స్కూటీ, ఈ స్కూటీ మీద ఇద్దరు కలిసి బాగా తిరుగుతారు.
ఇదేనక్క.
ఇదే స్కూటీ అక్క స్కూటీ, ఈ స్కూటీ.
<laughs> ఇదే స్కూటీ మీద వందల కిలోమీటర్లు వెళ్ళాం మేమిద్దరం అయితే. తనే డ్రైవింగ్ చేస్తది. డ్రైవింగ్ కూడా తనే.
చాలా షార్ప్ గా ఉంటుంది కదా అక్క.
నిజంగా ఆహ్, అసలు ఆగకుండా ఒక తొంభై ఇంచుమించు వంద కిలోమీటర్లు అనుకోండి. ఎళ్ళిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అసలెక్కడ ఆగకుండా తీసుకెళ్లారు. ఎక్కడ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూడా రెస్ట్ తీసుకోకుండా కంటిన్యూగా హండ్రెడ్ కిలోమీటర్స్ అయినా డ్రైవ్ చేస్తది స్కూటీ అక్క అన్నమాట.
వా. సో ఇది స్కూటీ అక్క స్కూటీ. వంశీ ఎలా ఉందిరా స్కూటీ అక్క ఇల్లు?
<laughs>
ఊటీ ఎక్క వాళ్ళ ఇల్లు బాగుంది, ఊరు బాగుంది, నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయి ఇంకా.
<laughs>
అమ్మో నువ్వు ఉంటావు ఈడ నువ్వు, అమ్మో సరే ఉంచిపోతే అయితే ఉంటావు కదా ఇక్కడ నీకు.
<laughs>
ఆ, లేదు,
ఓకే ఏమనంటే రచనక్క రచనక్క రచనక్క, ఆమెను ఎప్పుడు తీస్తావు అక్క నువ్వు? ఆమెను ఎప్పుడు తీసి చూపించవా నువ్వు ఛానల్?
లాస్ట్ టైం వచ్చాం అక్క. వచ్చినప్పుడు మీకు I mean time and situation demand చేయలేదు
హ్మ్. అదే. అదే. అవునవును. హ్మ్.
అట్లా ఆ టైంకి మనం అడగ అడగని అడిగే టైం కాదు అది.
కాబట్టి రాలేదు, లేకపోతే అప్పుడే ప్లాన్ చేసుకున్నాం.
సో
హ్మ్.
సో
నాకు రైట్ అనిపించలే అప్పుడు అట్లా అని, సో అందుకే రాలేకపోయాను. సో ఇప్పుడు మొత్తానికి రా మా పల్లెటూరు అమ్మాయి ఇల్లు చూపించేశాను అండ్ స్కూటీ.
నాకు వచ్చేసరికి కూడా చెప్పలేదు ఇక్కడికి వస్తున్నామని. మనం వెళ్తున్నాం ఒక చోటికి, వెళ్తున్నాం ఒక చోటికి, మన
ఆ!
యా ఇప్పుడు ఎందుకు అనుకోలే మళ్ళీ ఏదైనా స్టాప్ అయిపోతుంది అనుకుంటే అదే అయిపోతుంది.
ఇద్దరమే వెళ్తున్నామని. ఆ,
మనం చాలాసార్లు అనుకున్నాం కదా
ముందే క్లారిఫికేషన్ ఇవ్వలేదు.
అవును. అవును.
కలుద్దాం అని చెప్పేసి అని.
నిజంగానే.
సో అందుకే ఈసారి చెప్పొద్దు అనుకోకుండా వెళ్ళిపోవాలని చెప్పేసి అని అనుకున్నా. నీకు అందుకే వచ్చేటప్పుడు సడన్గా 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 చెప్పేసాను అని అట్లా అని.
హ్మ్. ఓకే.
సో జరగవని నాకు కూడా అదే ఉంది, అందుకోసమని.
ముందే చెప్తే జరగవనేసి ఆ సెంటిమెంట్ ఉంది నాకు కూడా ఉంది. మంచి.
సో మొత్తానికి మన పల్లెటూరి అమ్మాయి లైఫ్ స్టైల్ గురించి మన ఛానల్లో వచ్చేసింది. అండ్ దాంతో పర్సనల్ వీడియో ఒకటి వచ్చేసింది. అండ్ స్కూటీ అక్క వీడియో కూడా వచ్చేసింది. సో ఇది మన ఛానల్లో ఈ రోజు వీడియో.
స్కూటీ అక్క స్కూటీ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను ఇంకా.
ఇస్తుంది ఇస్తుంది అక్క.
అవునా? సరే. ఓకేనా మరి?
సో వంశీ ఎలా అనిపించిందిరా?
చాలా బాగా అనిపించింది. అండ్ విలేజ్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా పీస్ఫుల్ ఉంది అక్క.
అవునా?
అక్క నువ్వు ఎట్లుంటున్నావో నాకైతే తెలియదు అక్క, కానీ సో హ్యాపీ.
నాకు అలవాటు, పుట్టినూరు కదా, అందుకు
అదే
ఎస్, అది కూడా నిజం.
అసలు వదిలిపెట్టి ఉండలేను నేను.
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అక్క, మీరు హైదరాబాద్కి ఒకవేళ I mean offers ఏమన్నా వచ్చినాయను, ఆఫర్స్ ఏమైనా వచ్చినాయి అనుకో, మీరు అక్కడ ఊహించుకోలేదు.
అయ్యయ్యో! నేను అసలు ఊహిం అంతవరకు నేను ఊహించుకోలేదు.
ఒకవేళ వస్తే మీరు వస్తే
వస్తే ఒకవేళ
వస్తాను తప్పకుండా.
తప్పకుండా వస్తారు.
వస్తాను. తప్పకుండా వస్తాను.
అది
అది అట్లా ఉండాలి.
ఎందుకంటే మనకి అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు కదా! ఇప్పుడు పింకీ అక్క, లైక్ పింకీ అక్క, ఇంకా సరౌండింగ్స్ అందరూ చాలా బాగా
ఉన్నారు.
అంటే పింకీ అక్క ఒక్కరే గుర్తొస్తున్నారు, మేమైతే గుర్తురాము ఇంకా.
మాట్లాడతారు. మీరు వరంగల్‌లో ఉంటారు.
Almost two and half hours మాకు అంతే.
అంతేనా?
మనకు టూ అండ్ హాఫ్ సెకండ్స్.
మీరు ఒక్క కాల్ చేస్తే మేము అక్కడ దిగుతాం, మీరు ఎక్కడ స్టేషన్కి వస్తారు.
నువ్వు ఒకవేళ కాల్ చేసి పిల్లలనే పంపిస్తా హైదరాబాద్కి
ఆ! ఓకే.
నిన్ను వచ్చి రిసీవ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ.
తీసుకురావడానికి, నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దూరం కదా అనుకో. ఇప్పుడు మనకు రాజమండ్రి ఎక్కడ అంతే దూరం, ఇక్కడ కూడా
హై
ఓకే. ఓకే.
సేమ్ అంతే.
సరేనా?
Okay, thank you so much. So ఇది మా వీడియో అన్నట్టు, ఓకేనా? Thank you.
Thank you, bye.
So మొత్తానికి ఇలా మా స్కూటీ అక్క ఇంట్లో ఇలా పచ్చడి పెడుతూ చూపించేసాము.
okay.
Yes,
so ఇది ఈరోజు వీడియో. అక్క మన అందరికి ఒకసారి హాయ్ చెప్పు, ఒకసారి బాయ్ చెప్పు అందరికి.
<laughs>
thank you, thank you అక్క. మేము ఒకసారి.
thank you అక్క.